హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ నడిచేటిని. రైతు సోదరులారా, మనం నిన్న మొన్న కనుక చూసుకుంటే రోజులీన్ వారి టెస్లా త్రిబుల్ వన్ అనే మిర్చి విత్తనం గురించి చెప్పుకున్నాము. ఈ టెస్లా త్రిబుల్ వన్ అనేది తేజ రకాలు. అయితే ఈ మనం వీడియో పెట్టినప్పుడు చాలామంది రైతు సోదరులు అయితే నన్ను అడుగుతున్నారు, అన్న ఈ టెస్లా త్రిబుల్ వన్నే కాకుండా తేజాల్లో ఇంకేమైనా రకాలు ఉంటే చెప్పన్నా అనేసి అయితే నన్ను చాలామంది రైతు సోదరులు అయితే అడుగుతున్నారు. వారి కోసం ఇంకొక రకం పేరు అయితే నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను, ఇంకొక విత్తనం పేరు. రైతు సోదరులారా, మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు సోదరులు, మనం అనుకు చెప్పుకున్నాం కదా మీకు తేజాల్లో టెస్లా త్రిబుల్ వన్ కాకుండా ఇంకొక మంచి రకం ఏదైనా ఉంది అని. అయితే దాంట్లో ఇంకొక మంచి రకం ఏదైనా ఉంది అంటే ఇటు చూడండి, అధీరా. ఈ అధీరా అనేది కూడా తేజ రకమే. అయితే దీని గురించి నేను ఎందుకు చెబుతున్నాను అంటే రైతు సోదరులు నన్ను చాలామంది అడిగారు, టెస్లా త్రిబుల్ వన్ కాకుండా తేజ రకాల్లో ఇంకొక ఏదైనా మంచి విత్తనం ఉంటే చెప్పండి అనేసి. అయితే తేజాల్లో టెస్లా త్రిబుల్ వన్ కాకుండా రైతు సోదరులకి అత్యధిక దిగుబడి వచ్చే విత్తనం ఏదైనా ఉంది అంటే అది అధిరా మాత్రమే. రైతు సోదరులారా చూడండి, అధిరా అనేది ఈ ప్యాకెట్ రూపంలో ఉంటుంది. అధీరా మీకు గనక తేజ మిరప విత్తనాలు వేసుకోవాలి అనుకుంటే టెస్లా త్రిబుల్ వన్ తర్వాత అంత దిగుబడి ఇచ్చే విత్తనం ఏదైనా ఉంది అంటే ఈ అధిరా మాత్రమే. అయితే ఈ తేజాల గురించి నేను ఎందుకు చెబుతున్నాను అంటే రైతు సోదరులారా, ఎక్కువగా నాకు చాలామంది రైతులు అడిగే రైతులు ఎక్కువగా తేజాల గురించి అడుగుతున్నారు. అందుకనే నేను తేజాల గురించి ఎక్కువగా చెబుతున్నాను. మీకు తేజాలే కాకుండా మిగతా రకాలు ఏ దేని గురించి అయినా తెలుసుకోవాలని ఉన్నా కానీ మీరు కనుక నాకు కామెంట్ రూపంలో చెబితే నేను దాని గురించి, ఆ వెరైటీ గురించి మీకు వివరంగా క్లుప్తంగా అయితే చెప్పడం జరుగుతుంది. ఈ రోజు అయితే మనం తేజ రకాల గురించి చెప్పుకుందాము. అయితే ఈ అధిరా అనేది రైతు సోదరులారా, చెట్టు ఎత్తు పెరగడం కానీ, కింద నుంచి కాపు కాయటం కానీ, చుట్టూ గుమ్మడం వల్ల రావటం కానీ, అంటే చెట్టు ఎత్తు పెరిగిన తర్వాత సైడ్ కొమ్మలు సైడ్ కొమ్మలు వచ్చి గుమ్మడం వాళ్ళు వచ్చింది చెట్టు చెట్టు గుమ్మడం వాళ్ళ వచ్చినప్పుడు ఏమైతే అంటే సైడ్ కొమ్మలు వచ్చినప్పుడు చెట్టు గుమ్మడం వాళ్ళు వచ్చినప్పుడు అధిక అధిక కాయలు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే చెట్టు చిక్కగా చిక్కని కాపు కాయ కాపుతో పాటు అధిక దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ఈ అధిరా అనే విత్తనం ఎక్కడైనా వేసారా ఏంటంటే ఈ అధిరా అనే విత్తనం పిడుగా పిడుగురాళ్ళ దగ్గర పెదగార్లపాడు అనే గ్రామంలో అయితే వేయడం జరిగింది. అయితే ఇదైతే చాలా చాలా బాగుంది, అదొకటి. అలాగే మాచర్ల దగ్గర ముత్యాలంపాడు గ్రామంలో కూడా వేయడం జరిగింది. ఇంకొకటి ప్రకాశం జిల్లాలో కూడా ఈ వెరైటీ అయితే వేయడం జరిగింది మార్కాపురం దగ్గర. అయితే ఎక్కడ వేసినా కానీ ఈ వెరైటీ నెంబర్ వన్గా చాలా చాలా అయితే బాగుంది. రైతు సోదరులు తేజ మిరప విత్తనాల్లో వేసుకోదగ్గ విత్తనం మరొకటి ఏదైనా ఉంది అంటే ఇదిగో చూడండి, ఈ అధీరా మాత్రమే.
అయితే మనం తేజాల గురించి ఎందుకు చెబుతున్నాం అంటే ఇంకా చెప్పాం రైతులు అడుగుతున్నారని. అయితే నిన్న మొన్న కనుక మనం తేజ మార్కెట్ కనుక చూసుకుంటే ఒక వెయ్యి రూపాయలు రేటు పెరిగిందని అనిపిస్తుంది. మొన్న ఒక చూసుకుంటే మనం ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి ఏప్రిల్ ముప్పై తారీఖు దాకా వరకు కూడా తేజాలు డీలక్స్ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలే పడ్డాయి. కానీ రెండు మూడు రోజుల నుంచి అయితే పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు అయితే తేజాలు డీలక్స్ పడటం అయితే జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే రైతు సోదరులు తేజాల్లో అసలు ఎన్ని రకాలు ఉన్నాయి ఏంది అనేసి అయితే చాలా మంది సందిగ్ధులో పడ్డరు. తేజాల్లో చాలా చాలా రకాలు ఉన్నాయి. చాలా చాలా రకాలంటే ఒక మనం చూసుకుంటే ఒక డెబ్బై నుంచి ఎనభై రకాల దాకా ఉన్నాయి. వాటిల్లో బెస్ట్ తేజ ఏదైనా ఉంది అంటే ఫస్ట్ ప్లేస్ వచ్చేసి రోజ్లిన్ కంపెనీ వారి టెస్లా త్రిబుల్ వన్. దాని తర్వాత కనుక చూసుకుంటే ఈ అధీరా. ఈ రెండు మటుకు నెంబర్ వన్ ప్లేస్లో అయితే ఉన్నాయి. కాబట్టి మీరు తేజ మిరప విత్తనాలు వేసే రైతు సోదరులు అయితే మీరు కనుక రెండు ఎకరాలు కానీ నాలుగు ఎకరాలు కానీ తేజ మిరప తోట వేయాలి అనుకుంటే రెండు ఎకరాలు టెస్లా త్రిబుల్ వన్ వేసుకోండి, రెండు ఎకరాలు ఏమో అధిరా వేసుకోండి. రెండు పక్క పక్కన వేసుకొని చూడండి, మీకే తేడా అర్థమవుతుంది. రెండు డిఫరెంట్ వెరైటీలు, రెండు చాలా చాలా బాగుంటాయి. చెట్టు ఎత్తు పెరగటంలో కానీ, తెగుళ్ళను తట్టుకోవటంలో కానీ, ముడతను తట్టుకోవటంలో కానీ, దేంట్లో అయినా కానీ అధిరా అనేది చాలా చాలా బాగుంటుంది. కాబట్టి రైతు సోదరులారా, మీకు తేజ మిరప విత్తనాలు కావాలి అనుకుంటే, మీకు అధిక దిగుబడులు రావాలి అనుకుంటే తెగుళ్ళను కానీ, ముడతను కానీ, వైరస్ను కానీ సమర్థవంతంగా తట్టుకొని మీకు అధిక దిగుబడులు కావాలి అంటే ఈ అధీరా మిరప విత్తనాలు వేసుకోండి. మీకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంది. రైతు సోదరులారా, ఇప్పుడు దాకా మనం పెట్టిన వీడియో మీరు చూశారు కదా. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎందుకు చెబుతున్నానంటే రైతు సోదరులారా, మీరు కనుక మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరుల సోదరుల ఇతర రైతు సోదరులు కనుక షేర్ చేశారు అంటే మేము కూడా ఏమవుతుందంటే, సరే రైతులు బాగా చూస్తున్నారు, వాళ్ళకి మనం చెప్పిన వెరైటీ నచ్చినట్టుంది అనే ఆలోచనతోటి ఇలాంటి మంచి రకాలు మీకు ఇంకా చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మరిన్ని వీడియోలు, మరిన్ని రకాలు, అధిక దిగుబడి వచ్చే మరిన్ని రకాలు మీకు మా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు నాకు సహకరించి నన్ను ప్రోత్సహించి మన వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే రైతు సోదరులారా, ఈ అధీరా అనే విత్తనాన్ని రెంటచింతల మండలం గోలి గ్రామంలో సాగి మల్లయ్య అనే రైతు వేయటం జరిగింది. ఆ రైతుకైతే ఒకటే కోత ముప్పై క్వింటాలు అయితే దిగుబడి రావడం జరిగింది. రెండో కోత వచ్చేసి తొమ్మిది క్వింటాలు తీసిన అనేసి అయితే చెప్పడం జరిగింది. ఈ మొత్తం మీద కూడా తాలుగాయలు రెండు క్వింటాలు అయినది అనేసి అయితే చెప్పింది. ఈ సంవత్సర కాలానికి ఇంత మాత్రం ఇంత బాగా దిగుబడి వచ్చింది అంటే ఇది నెంబర్ వన్ విత్తనం అయితే వేసుకోవచ్చు. అయితే రైతుతో నేను మాట్లాడినప్పుడు రైతు ఒకటే చెప్పాడు, అన్న ఈ వెరైటీ అయితే చాలా చాలా బాగుంది, నాకు కొద్దిగా ఒక తడి అందక నేను కొద్దిగా ఇదయ్యాను, లేకపోతే ఒక్క తడి కనుక పెట్టాను అంటే నాకు ఇంకా దిగుబడి రావడానికి అవకాశం ఉంది.
ఏదైనా ఈ అధిరా అనే విత్తనం నలభై ఐదు క్వింటాల దాకా వచ్చే అవకాశం అయితే పుష్కలంగా ఉంది. మనం సక్రమైన నాణ్యమైన వ్యవసాయ పద్ధతుల్లో పద్ధతుల్లో కనుక మనం వ్యవసాయం కనుక చేసామంటే ఏదైనా నలభై ఐదు క్వింటాలకి ఒక క్వింటా పెచ్చే కానీ తక్కువైతే రాదనేసి అయితే ఆ రైతు అయితే చెప్పడం జరిగింది. రైతు సోదరులారా, మీరు అత్యధిక దిగుబడులు సాధించాలి అనుకుంటే మీరు కనుక ఈ అధిరా విత్తనం వేసుకోండి, అత్యధిక దిగుబడులు సాధించండి. ఇంకొక విషయం ఏంటంటే రైతు సోదరులారా, మిరపతోట మనం పండించాలి అనుకున్నప్పుడు మనం ఏ మిరపతోట అయితే వేస్తామో ఆ భూమికి మనం కొన్ని కొన్ని వ్యవసాయ పద్ధతులు కనుక చేసాము అంటే దానికి అదే మిరపతోటను భూమి వేసే మిరపతోటని యాభై క్వింటాల వరకు కూడా దిగుబడి తీయవచ్చు. అయితే దాని గురించి నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెబుతాను. మీరు నెక్స్ట్ వీడియో చూడాలి అనుకుంటే నాకు హాయ్ అని కామెంట్ చేయండి. నేను రేపు కానీ ఎల్లుండి కానీ అంటే యాభై క్వింటాలు దిగుబడి రావాలి అంటే మనం ఎలా వ్యవసాయం చేయాలా, వ్యవసాయ పద్ధతులు ఏంటి అనేసి అయితే ఇంకొక వీడియో ద్వారా మీకైతే తెలియజేయడం జరుగుతుంది.